వైకాపా ప్రభుత్వం తాగునీటి నిర్వహణ గాలికొదిలేయడంతో నీరు కలుషితమై ప్రజలు డయేరియా బారిన పడుతున్నారని మంత్రి వాసంశెట్టి సుభాష్ మండిపడ్డారు. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డయేరియా రోగులను వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే కొండబాబు పరామర్శించారు. రోగులకు అందుతున్న వైద్య సదుపాయాలను గురించి మంత్రి సుభాష్ ఆరా తీశారు. ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచాలని, రోగులకు 24 గంటలు వైద్య సేవలు అందేలా చూడాలని సిబ్బందిని ఆదేశించారు.
వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే శుభ్రత అనేది మెయింటైన్ చేయకపోవటం వల్ల, అధికారులు అలసత్వం వల్ల ఈరోజు ఈ పరిస్థితి. ఆల్రెడీ చంద్రన్న పాలన వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో వీటి మీద మరి తగు చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే నేను ఇక్కడ రావడం జరిగింది. మరి అందరూ కూడా బాగానే ఉన్నారు మిగతా పేషెంట్లు. వైసీపీ యొక్క పాలనలో కొంతమంది అవినీతి పరులు ప్రతి శాఖలోనే చేరారు. ఇక్కడ కూడా ఇద్దరు అవినీతి పరులు చేరారు. వైసీపీ కార్యకర్తలు వాళ్ళు వర్కర్స్ 100 మంది అయితే ఓ 50 మందిని చూపించి, అలాగే వాళ్ళ శాలరీలు కూడా తక్కువ శాతం ఇచ్చి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద మాకు కంప్లైంట్స్ అయితే రైజ్ అయినాయి. దాంట్లో భాగంగా కూడా ఇక్కడికి ఎంక్వైరీ కోసం రావడం జరిగింది. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
పంచాయతీలో డబ్బులు లేనప్పుడు ట్యాంకులు ఏం క్లీన్ చేస్తారండి వాళ్ళు? ట్యాంకులు క్లీనింగ్ లేక నాచు పట్టేసి లోపల దోమలు పురుగులతో ట్యాంకులు నిండిపోయి ఉంటే ఆ నీళ్లు తాగితే ఏమవుతుందండి? డయేరియా రాకపోతే. ఈరోజు పంచాయతీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్లే చెప్తున్నారు, మాకు నిధులు విధులు మేము శుభ్రం చేయించలేకపోయింది. దానివల్ల వచ్చింది. వైసీపీ ప్రభుత్వం ఆ డబ్బులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ నిధులను కూడా డైవర్షన్ చేస్తారు. సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఈ పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇవన్నీ కూడా పర్యవేక్షణ చేసి ఏదైతే ఈ రోజున భవిష్యత్తులో మంచినీళ్ళు సదుపాయం కానీ శానిటేషన్ కానీ జాగ్రత్త తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుతారని మీ ద్వారా తెలియజేస్తాను.